హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి శనగ్గింజలు, టమాటాలు, పొదిన పచ్చడి అండి. కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఫస్ట్ నేను పొదిన చూపిస్తాను. పొదిన వచ్చేసి ఒక పెద్ద కట్ట తీసుకున్నాను. నీట్గా ఇట్లా వాష్ చేసి పెట్టాను ఒక నాలుగైదు సార్లు, ఎందుకంటే మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి. పొదినా కంటే కొత్తిమీర వచ్చేసి కొంచెమే తీసుకున్నాను. ఓకే, ఇది వచ్చేసి ఒక మూడు కప్పుల మైన ఉంటుందండి పొదినా. ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టాను. కొత్తిమీర వచ్చేసి చిన్న కట్ట తీసుకున్నాను, అంత సరిపోతుంది మనకి. ఓకే, తర్వాత మనం ఇందులో ఏమేమి వేస్తామో చూపిస్తాను చూడండి. హాఫ్ కప్పు నువ్వులు తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు వచ్చేసి శనగ్గింజలు నీళ్ళలో నానబెట్టి పెట్టాను నైటు. ఒట్టి గింజలు, పచ్చికాయలు దొరకలేదు కాబట్టి. అలాగే టమాటోస్ వచ్చి ఒక నాలుగు తీసుకున్నాను. చింతపండు వచ్చి ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను ఎండుమిర్చి ఒక ఎనిమిది వేస్తున్నాను, పచ్చిమిర్చి ఒక ఎనిమిది వేస్తున్నాను అండి. మన కారం ఎంత తినగలుగుతామో అంత. తర్వాత తిరుగుబాతుకు వచ్చేసి ఒక ఎనిమిది వరకు తీసుకున్నాను తెల్లగడ్డలు. చిన్న ఎర్ర ఎర్రగడ్డలు ఉంటాయి కదండి, అవి తీసుకున్నానండి నేను. మీరు ఎర్రగడ్డ వేసుకో, అది మీ ఇష్టం, వేసుకోవచ్చు లేదంటే లేదు. నేనైతే వేస్తున్నాను టేస్ట్ కోసం అని చెప్పి, బాగుంటుందని. కొందరు వేసుకుంటారు, కొందరు వేసుకోరు కదా, అందుకని అది మీ చాయిస్, వేసుకోవాలా లేదా అనేది. నేనైతే ఇవన్నీ తీసుకున్నానండి. ఒక ఎనిమిది వరకు తీసుకున్నాను, ఎనిమిది పది వరకు చిన్న ఎర్రగడ్డలు. ఇవి వచ్చేసి ఇలా తొక్కలు తీసి పెట్టాను. ఇవి మనము పచ్చడి మిక్సీ పట్టుకునేటప్పుడు వేసుకోవాలండి పచ్చియను, అందుకని ఒక ఆరు వరకు తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు మనం ఎలా చేయాలో చూద్దాము. ఓకే, పదండి స్టవ్ దగ్గరికి. కడాయి పెట్టానండి. ఇప్పుడు మనం నువ్వులు ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ మనకు లైట్గా నువ్వులు ఫ్రై అయితే చాలు. పల్లీలు వచ్చేసి నేను వాటర్లో నానబెట్టి పెట్టానండి నైట్, చాలండి. ఇప్పుడు మనం పక్కన పెట్టేస్తాము. ఇప్పుడు మనం కడాయిలో ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ పైన పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాము. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పల్లీలు ఫ్రై చేసుకుందామండి. మనకి వాటర్ అనేది లేకోకుండా ఫ్రై అవ్వాలి పల్లీలు కూడా.
ఓకే అండి, తీసేస్తాం ఇప్పుడు పల్లీలు కూడా వేసుకుందాము. పుదీనా అయితే నేను ఆకులు ఆకులు తీసుకున్నానండి, కొత్తిమీర అయితే కొంచెం పుల్లలతో కూడా తీసుకున్నాను. చాలండి, మనకు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసేస్తాము. టమాటో కూడా ఫ్రై చేస్తాం. ఇదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుందాం. మళ్ళీ టమాటో ఫ్రై చేసుకోవాలి కదా. ఇప్పుడు మూత పెట్టి వదిలేద్దాము ఒక రెండు నిమిషాలు, టమాటో మగ్గుతుంది. ఇందులోనే చింతపండు కూడా వేసేసుకుందామండి. ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టి వదిలేద్దాం. ఓకే ఓకే అండి, చూద్దాము టమాటా మగ్గిందేమో. ఇంకా మగ్గాలి, ఇంకా ఒక టూ మినిట్స్ పడుతుంది. ఓకే అండి, చాలు మనకి ఫ్రై. స్టవ్ ఆఫ్ చేసేస్తాము. ఇందులోనే ఒక చిటికెడు పసుపు వేస్తాము. ఓకే అండి, ఫస్ట్ మనము నువ్వులు మిక్సీ పట్టేసుకుందాము. నువ్వులు మిక్సీ పట్టేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను ఏమేమి వేస్తాము. ఓకే, మనం నువ్వులు మిక్సీ పట్టేసుకున్నాము. ఇలాగా మనకి అంతా ఇట్లా మెత్తగా అయిపోయి మిక్సీకి అంటుకునేసింది. కొంచెం ఇది మనం స్పూన్ తీసుకొని కలుపుకుంటే మళ్ళీ అంతా మిక్స్ అవుతుంది. ఓకే, నువ్వులు వేసుకుంటేనే కమ్మటి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు మనం పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి వేసుకుందాం. ఇందులోనే తెల్లగడ్డలు కూడా వేసుకుందాం. ఓకే, అలాగే ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకుందాం, మన టేస్ట్కి తగినంత. ఉప్పు ఇంతవరకు మనం వేయలేదు కదా, మన టేస్ట్ తగినంత సాల్ట్.
అలాగే జీలకర్ర ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, పచ్చిగానే వేసుకోండి, బాగుంటుంది. ఒక స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం టమాటో వేసుకుందాం. మనం అన్నీ ఒకేసారి వేసేసి పట్టేసామంటే మెత్తగా అయిపోతుందండి. మామూలుగా ఇట్లా వన్ బై వన్ ఫ్రై చేసుకు మిక్సీ పట్టుకున్నామంటే మనకి రోట్లో నూరుకున్నట్లు ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను వన్ బై వన్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు పొదిన కూడా వేసేసుకుందాం ఫైనల్గా. మనం టమాటా ఫ్రై చేసుకున్నాం కదండి, దాంట్లో కొంచెం హాట్ వాటర్ వేసుకుందాము. ఎందుకంటే మామూలుగా మెదగదు కదా, దాంట్లో చెమ్మ అనేది లేదు కాబట్టి. ఇక్కడ టమాటా కొంచెం కొంచెం ఉంది, ఇందులో వాటర్ వేసేసి ఆ వాటర్ వచ్చేసి మిక్సీలో వేసుకుందాం. ఈజీగా మిక్సీ తిరుగుతుంది. ఓకే, సరిపోతాయండి, వాటర్ ఎక్కువ అవసరం లేదు, ఈ వాటర్ సరిపోతాయి. ఓకే అండి, ఇప్పుడు మనం బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, మనం రోట్లో నూరినట్టు ఉంది కదండి. ఎందుకంటే అన్నీ ఒకేసారి వేసామనుకోండి బాగోదు. స్మెల్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ పద్ధతిలో, చాలా బాగుంటుంది. ఇది మనకు రైస్ లేకైనా చపాతీకైనా దోశలేకి కూడా బాగుంటుందండి, ఇడ్లీకి కానీ దేనికైనా కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, ఇప్పుడు మనం తిరగబాత పెట్టుకుందాం. ఓకే ఓకే అండి, ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. కానీ ఉద్దిపప్పు, అలాగే శనగపప్పు కొంచెం, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కొంచెం తెల్లగడ్డలు, కొంచెం ఇంగువ, కొంచెం మెంతిపిండి.
ఎర్రగడ్డలు నేను ఇట్లా ఉచ్చి పచ్చిగా దంచానండి. జస్ట్ ఊరికే అలా ఫ్రై చేస్తామంటే చేస్తాను అంతే. చిన్న ఎర్రగడ్డలు కాబట్టి ఎక్కువ మనం ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదు. మనకు కొంచెం పచ్చిగా ఉంటేనే బాగుంటుంది, కొంచెం కింద పడుతుంది తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఓకే అండి, చాలు. ఇది ఇప్పుడు ఎత్తేసి మనం పచ్చడి చేసేస్తున్నాం. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం. ఇక్కడ పెట్టేస్తున్నాము. అంతే, మన పచ్చడి రెడీ. ఎమ్మి ఎమ్మి కొత్తిమీర టమాటో పచ్చడి రెడీ. నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. Okay, bye bye.